అందరికీ నమస్కారాలు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వైకాపా నాయకులు ప్రభుత్వం పైన అసత్య ప్రచారాలు కొనసాగిస్తూనే వస్తున్నారు. తమ పత్రిక ద్వారా తప్పుడు కథనాలు రాయించడం, నాయకులు తప్పుడు ప్రచారాలు చేయడం అలవాటుగా మారిపోయింది. మరి ఈ మధ్య గౌరవ ముఖ్యమంత్రి గారి దావోస్ పర్యటన గురించి, అదేవిధంగా విశాఖ ఉక్కుకు కేంద్ర ప్రభుత్వం ద్వారా తీసుకొచ్చినటువంటి ఆర్థిక ప్యాకేజ్ పైన కూడా తప్పుడు ప్రచారాలు దిగదారిపోతున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, మంచి చేసే ప్రభుత్వం పైన, మంచి పనుల పైన తప్పుడు ప్రచారాలు చేయడానికి మీకు సిగ్గు అనిపించడం లేదా అని ప్రశ్నిస్తూ ఉన్నా. మరీ ఇంత దిగజారిపోయి దిగజారు రాజకీయాలు చేస్తారని అడుగుతున్నా. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రిగా ఆయన యొక్క సహకారంతో ఈరోజు అమరావతిలో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలతో పనులు ప్రారంభించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు పనులు మళ్ళీ ప్రారంభించాం, నిధులు వచ్చాయి పన్నెండు వేల కోట్ల రూపాయలు. విశాఖ రైల్వే జోన్ కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రోడ్స్ అన్నీ కూడా డెవలప్ చేసుకుని ముందుకు పోతున్నాం. ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మీరు హర్షించాల్సింది పోయి తప్పుడు ప్రచారాలు చేస్తూ రాజకీయ లబ్ధి పొందడానికి నానా తంటాలు పడుతున్నారు. ఈరోజు దావోస్ పర్యటన చూసుకుంటే రెండు వందల రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లు వెళ్ళారు అక్కడ. అదేవిధంగా నారా లోకేష్ గారు రెండు సార్లు వెళ్ళారు. మరి ఇప్పుడు అక్కడ ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి ఆర్థిక సంస్థల ప్రతినిధులంతా కూడా అక్కడ సమావేశాలు జరుపుతున్నారు. అక్కడికి వెళ్ళి రాష్ట్రంలో ఉన్నటువంటి అనుకూలతలన్నీ కూడా వారికి తెలియజేసి పెట్టుబడులు తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు. అయితే జగన్మోహన్ రెడ్డి అధికారం ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి మాత్రమే దావోస్ పర్యటనకి వెళ్ళాడు. నాలుగు సార్లు ఆయన పరిపాలనలో అక్కడ సదస్సులు జరిగితే ఈయన ఒకసారి వెళ్ళి ఉత్త చేతితో తిరిగి వచ్చాడు. మరి ఈరోజు ఆయన అనుచరులు ఈరోజు ప్రచారం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో దావోస్కి వెళ్ళి వచ్చాడు, ఏం సాధించాడు అనేసి. నేను ఒకటే వారు గుర్తు చేస్తున్నా, మీ ప్రభుత్వ పాలనలో పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నటువంటి మేకపాటి గౌతమ్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఒక ప్రకటన చేశారు.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఐదు ఏళ్లలో ఐదు లక్షల కోట్ల విలువైనటువంటి ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల యాభై పరిశ్రమలు రాష్ట్రానికి వచ్చాయి. అందులో ఐదు లక్షల పదమూడు వేల మందికి ఉద్యోగాలు లభించాయని చెప్పి సాక్షాత్ మీ పరిశ్రమ శాఖ మంత్రి ఆ రోజు అసెంబ్లీలో ప్రకటన చేశారు. అది మీరు మర్చిపోయారా అని చెప్పి వైకాపా నాయకులకు మరొకసారి నేను గుర్తు చేస్తున్నా. వాస్తవాలను కప్పిపుచ్చి తప్పుడు ప్రచారాలు చేయడం మీకు అలవాటుగా మారిపోయింది. ఈరోజు విశాఖ ఉక్కు కోసం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నా, ప్రతిపక్ష నాయకుడు ఉన్నా కూడా ఆ యొక్క ఉక్కు పరిశ్రమ పరిరక్షణ కోసం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని పోరాటాలు చేస్తున్నారు. ఆయనే ఉక్కు పరిశ్రమను ఈ రాష్ట్రంలో నిలబెట్టిన ఘనత చంద్రబాబు నాయుడుకే దక్కుతుంది. ఈరోజు మీ ప్రభుత్వ పాలనలో చూస్తే మీరు విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయడానికి పరోక్షంగా అంగీకరించారు. అదేవిధంగా దాన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారంగా చేయాలని కూడా మీరు ప్రయత్నాలు చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గౌరవ ప్రధాని గారి దృష్టికి పలుమార్లు దీన్ని తీసుకెళ్లి కేంద్ర మంత్రులతో సంప్రదించి ఈరోజు విశాఖ విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయకుండా నిలుపుదల చేయించుతూ అదేవిధంగా దాన్ని పునర్జీవం పోయడానికి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల ఆర్థిక ప్యాకేజీ తీసుకురావడం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వం ఇప్పటి వరకు చూస్తే పదమూడు వేల కోట్ల రూపాయలు దానికి ప్యాకేజీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ ప్యాకేజీతో విశాఖ ఉక్కు మళ్ళీ ఉత్పత్తి ప్రారంభం నిలదొక్కిన అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వాస్తవాలు ఈ విధంగా ఉంటే దాన్ని మీరు ఏదో కేంద్ర ప్రభుత్వం నా మాత్రం ఇచ్చింది, ప్రైవేటీకరణ చేసేదానికి మార్గం సుగమం చేసుకుంటా ఉందని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. మరి ఈరోజు వైకాపా నాయకులు మీకు సిగ్గులేదని కోసం మరొకసారి ప్రశ్న చేస్తున్నాం. దయచేసి వాస్తవాలు వాస్తవాలుగా అంగీకరించండి, లేదా మౌనంగా ఉండండి. అంతేగాని తప్పుడు ప్రచారాలు చేసి ప్రజలు మభ్యపెట్టడానికి ప్రయత్నం చేద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.